మహేష్ మహేష్ లెగు అని చెప్పి లారీ అదే పని లేవే ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత ముక్కు దగ్గర చేయి పెట్టి చూస్తుంది. ఏంటి చచ్చిపోవడం చెప్పి లారీ షాక్ అవుతుంది. ఇంకెనకంటే మొత్తం అంతా ప్రకాష్ వీడియో తీస్తూ ఉంటాడు. ఇంకా భయపడుతూ ఇంకా అలా చూస్తుంది. కానీ లేగు లేగు అని చెప్పి మళ్ళీ లారీ లేపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా లారీ భయపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే మహేష్ చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా భయంతో అలా గమనిస్తుంది. కానీ ప్రకాష్ మాత్రం టైం దొరికినట్టు అలా లారీని ఇరికించని చెప్పేసి అదే పని వీడియో తీస్తూ ఉంటాడు. ఇంకా లారీ టెన్షన్ పడుతూ తను తెచ్చిన మొత్తం మంది బాటిల్ని ఒకసారి తీసుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారు లేరా అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. ఇంకా ఎవరు లేరని అనుకోని ఇంకా రూమ్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ప్రకాష్ ఇంకా అదే పని నవ్వుతూ ఉంటాడు. ఇంకా మహేష్ని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా లారీ వెనకాల చూసుకోకుండా పరిగెట్టుకుంటూ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా చాలా ఆయాసపడుతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. ఎదురుగా శరణ్ని చూసి షాక్ అవుతుంది. శరణ్ కూడా అర్థం కాదు, ఇదేంటి లారీ ఇక్కడ ఉన్నావేంటి నువ్వు అని చెప్పి కంగారుగా శరణ్ని అడుగుతూ ఉంటుంది. ఇంకా లారీ ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, షాక్లో అలాగే శరణ్ని చూస్తూ ఉంటుంది. ఇంకా శరణ్ మెల్లిగా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి లారీ నువ్వేంటి ఇక్కడ అని శరణ్ని అడుగుతూ ఉంటుంది. లారీ భయపడుతూ ఉంటుంది. అసలు ఈ టైంలో ఇక్కడ ఎందుకున్నావు లారీ, నీకు పెళ్లి చూపులు అని చెప్పి అత్తయ్య చెప్పారు, అలాంటిది నువ్వు ఈ టైం కాని టైంలో రిసార్ట్ రావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది లారీ, మాట్లాడవేంటి, ఏమైంది సరే అనగానే వదినా అని చెప్పి ఇంకా లారీ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. సరే నాకు ఏం అర్థం కాదు, టెన్షన్ పడుతుంటుంది. అసలు ఏమేం చెప్పు అని చెప్పి లారీ అని అడుగుతూ ఉంటుంది. నాకు వదిన చాలా భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావని చెప్పి లారీ అంటది. సరే నాకు ఇంకా అర్థం కాదు, టెన్షన్ పడుతుంది. అసలు ఏంటి ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావు అని చెప్పి సరే అడుగుతూ నువ్వు ముందు రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు అని చెప్పి చెప్పు, అసలు ఏమైంది చెప్పు అని సరే అనగానే అంటే వదిన ఏం జరిగిందంటే ఇంకా జరిగిన విషయం లారీ చెప్తుంది. ఇంకా మహేష్ అనేవాడు ఇంకా ఏం చేశాడో మొత్తం చెప్తూ ఉంటుంది. అలా నేను ప్రకాష్ని ప్రేమించాను విషయం కూడా చెప్పబోతూ ఉంటుంది. సరే అంతా షాక్ అవుతూ ఉంటుంది. వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తానని చెప్పేసి వాడు మొత్తం మంది తెచ్చి నేను ఫోటోలు తీసుకెళ్దామని చెప్పి వచ్చాను, కానీ వాడు మందు కలిపిన జ్యూస్ తాగి రక్తం కక్కుకొని చచ్చిపోయాడు వదిన అని చెప్పి లారీ మాటలు సరే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చచ్చిపోయాడా అని చెప్పి కంగారు అడుగుతుంది. ఇంకో వదిన నేనేం కావాలని చంపలేదు, అది జరిగింది అని చెప్పి లారీ భయపడుతుంది. వదిన నన్ను ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు, నాకు చాలా భయంగా ఉంది అని లారీ అనగానే ఇదిగో లారీ నువ్వు భయపడకు, నువ్వు కావాలని చేయలేదు కదా, నేను కాపాడడం కోసం నువ్వు చేసావు కదా, అందుకే నేను చెప్పేది విను అని చెప్పి ఇంక శరణ్ నాకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. సరే లారీ నువ్వు అర్జెంటుగా ఇక్కడ నువ్వు వెళ్ళిపో, అంత నేను చూసుకుంటా అని శరణంగానే నువ్వు చూసుకోవడం ఏంటి, వాడు గదిలో చచ్చిపోడు ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఇంకా లారీ ఏడుస్తుంటుంది. నా దాన్ని వెళ్ళిపోతే అసలు నువ్వేం చేయగలలే వదినా, ఇప్పుడు కాకపోతే రేపని పోలీసులకి ఆ డెడ్ బాడీ విషయం బయటపడుతుంది కదా, అనవసరంగా నా గురించి నువ్వు చిక్కుల్లో పడతావు అని లారీ అనగానే ఇదిగో లారీ ఆ డెడ్ బాడీ గురించి మర్చిపోని చెప్తున్నాను కదా, నేను చూసుకుని చెప్పి అంటున్నాను కదా అని చెప్పి ముందు వెళ్ళిపో, నేను చెప్తాను కదా వెళ్ళిపో లారీ అని శరణంగానే నేను వెళ్ళను అని చెప్పి లారీ అనగానే ఏ లారీ రేపు నీకు పెళ్లి చూపులు, ఈ టైంలో నువ్వు ఇలా సమస్యలు ఎదుర్కోవడం మంచిది కాదు, దయచేసి నేను చెప్తాను అర్థం చేసుకో, నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా, వెళ్ళు, ఇక్కడ నువ్వు ఉండే కొలది ప్రాబ్లం పెరుగుతుంది తప్ప ప్రాబ్లం పోదు అని శరణంగానే నువ్వు చూసుకుంటా అంటే నాకు మనసు అంగీకరించట్లేదు, నీకేమన్నా అవుతున్నా భయంగా ఉంది అని లారీ అనగానే నాకేం కాదు నువ్వు తొందరగా వెళ్ళు వెళ్ళు అంటే నాన్న అని చెప్పి ఇంక సరే అదే పని అరుస్తుంటుంది. వదినా మీకు చెప్తే అర్థం కావడం లారీ ఏడుస్తుంటుంది. నేను చెప్తున్నాను కదా నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి ఇంకేం మాట్లాడుకో, ఇది నీ ఒక్కదాని సమస్య కాదు, ఇదిగో ఈ విషయంగా బయటకు వచ్చిందనుకో మన ఫ్యామిలీ పరువు అంతా పోతుంది కదా, అత్తగా తలెత్తుకోలేరు, అర్థం చేసుకో లారీ అని చెప్పి, ఇదిగో అంతా నేను చూసుకుంటాను కదా, దాన్ని క్యాబ్ ఎక్కిస్తారా అని చెప్పి సడన్ చేపట్టుకొని లారీని తీసుకెళ్తూ ఉంటుంది. లారీని క్షేమంగా క్యాబ్ ఎక్కించి ఇంక సడన్గా పంపించేస్తుంది. ఆ తర్వాత వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సరే లారీ చెప్పిన రూమ్కి వెళ్ళి అది తన గురించి తెలుసుకుందని చెప్పేసి సరే చాలా కంగారుగా మహేష్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా చూస్తూ ఉంటుంది. అలాగే ఇంక ముందే ఎవరికి తెలియకుండా చెయ్యాలని చెప్పేసి ఇంకా హోటల్ రూమ్ వాళ్ళు కూడా తెలియకుండా పవర్ ఉండకని చెప్పేసి ఇంకా వెళ్ళి ఇంకా మెయిన్ ఆఫ్ చేసేస్తుంది. ఇంకా కామ్గా వచ్చి మహేష్ చూసి షాక్ అవుతుంది, భయపడుతుంది. సరే ఏదో అయింది అని చెప్పేసి ఇంకా లారీ కానీ ఇబ్బంది రాకుండా చెప్పి టెన్షన్ పడుతుంది. ఇంకా మహేష్ డెడ్ బాడీని అలాగే చూస్తున్నట్టు భయపడుతూ ఉంటుంది. ఇంకా వచ్చి అక్కడ బ్లడ్ పడడం అంతా గమనిస్తుంది. ఇంకా క్లాత్ తీసుకొచ్చి ఇంకా ఎలాంటి అనుమానం లేకుండా చూసేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అలాగే అక్కడ ఉన్న రక్త మరకలను తుడిచేస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత క్లాత్ తీసుకొని బయటపడేస్తుంది. ఇంకా అక్కడ ఉన్న బెడ్షీట్ తీసుకొచ్చి ఇంకా మహేష్ మీద కపడా సిద్ధమవుతూ ఉంటుంది. లారీ మీద ఎలాంటి నిందలు రాకూడదని చెప్పి ఇంకా సరైన ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా మహేష్ ఇంకా అనుకున్న విధంగా దుప్పటితో ఇంకా కప్పేస్తూ ఉంటుంది. ఇంకా మొహం కప్పకుండా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంక ఎలాగైనా సరే డెడ్ బాడీ తెలియకుండా తీసుకెళ్ళాలని చెప్పి అనుకుంటూ హోటల్ ఇంకా బయట తీసుకొస్తూ ఉంటుంది. సరేనే అప్పుడే ఇంక తీసుకెళ్ళిపోతుంది. అప్పుడే దర్శన్ ఇంకా ఫోన్ తీసుకుని బయటకు వస్తూ ఉంటాడు. ఇంకా దర్శన్ షాక్ అవుతుంది. ఇంకా దర్శన్ పదే పదే ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇదే మంచి టైం అని చెప్పేసి ఇంక సరేనే అనుకుంటూ ఇంకా మహేష్ డెడ్ బాడీ ఇంకా మాయం చేయడం సిద్ధమవుతూ ఉంటుంది. ఇంకా మహేష్ ఒక చోట తీసుకొస్తూ ఉంటుంది. అక్కడ గుణపం పార ఉంటుంది. అది తీసుకొని ఎవరు చూడకుండా ఇంకా గొయ్యి తవ్వుతూ ఉంటుంది. ఇంకా గొయ్యి తీసాక ఇంకా మహేష్ డెడ్ బాడీని ఇంకా అందులో పెట్టా సిద్ధమవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా గొయ్యి పూడ్చడం సిద్ధమవుతూ ఉంటుంది. ఇంకెవరు చూడకుండా సరేనా అంతా చేస్తూ ఉంటుంది. అనుకున్న విధంగా లారీ ఇంకా ఎవరు చూడకుండా ఇంకా ఇంట్లోకి వెళ్తుంది, తన రూమ్కి వెళ్తుంది. కానీ పదే పదే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ సరైన ఏం చేస్తుందని చెప్పి అనుకుంటూ భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు లారీకి ఫోన్ వస్తుంది. ఇంకా చూసి టెన్షన్ పడుతూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హా ప్రకాష్ చెప్పు అని అనగానే ఏంటి లారీ ఎక్కడ అని చెప్పి ప్రకాష్ ఏం చేయని అడుగుతూ ఉంటాడు. ఇంట్లో ఉన్నాని చెప్పి లారీ అనగానే అవునా ఇంట్లోనే ఉన్నావా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇంకా లారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నా మనసు నీకు ఎలా అర్థమైపోతుంది అని ఇంక లారీ అనగానే అదే నీ మనసు నా దగ్గరే ఉంది కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా చెప్పు అని ప్రకాష్ ఇంకా మాట్లాడుతూ సరే ఏంటి ప్రాబ్లం ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇంకా లారీ భయపడుతూ ఉంటుంది, చెప్పాలొద్దు అనుకుంటుంది. అప్పుడే అనన్య వచ్చి ఇంకా లారీ మాటని వింటూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ ఏం తెలియనట్టు ఇంకా నవ్వుతూ వింటూ ఉంటాడు. అంటే నా ప్లాన్ అంతా బాగా వర్కౌట్ అయినట్టుంది అని చెప్పి ప్రకాష్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా అనన్య కూడా వచ్చి అన్ని వింటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి లారీ ఇంత జరుగుతుంటే కనీసం ఒక మాట అని చెప్పలేదేంటి, అసలు నీ దృష్టిలో ఉన్నాను అనుకుంటున్నావు చచ్చా అనుకుంటున్నావు అని చెప్పి ప్రకాష్ మాటలకి ఏంటి ప్రకాష్ అలా మాట్లాడతావు లారీ అనగానే లేకపోతే ఏంటి లారీ అని ప్రకాష్ అనగానే లేదు నా మూలంగా నువ్వు బాధపడడం ఇష్టం లేదు అందుకే నేనేం చెప్పలేకపోయాను సారీ అని లారీ అంటూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ ఇంకా ఏం తెలియనట్టు సారీ కాదు ఇక్కడ నీ ప్రాబ్లం అంతా నాది కదా, నువ్వేం టెన్షన్ పడకు, నేను అంతా నేను చూసుకుంటా కదా, ఓకేనా నువ్వు మాత్రం రిలాక్స్గా ఉండు బాయ్ అని చెప్పి ఇంకా ప్రకాష్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు.
ఏంటి మొత్తానికి పూర్తిగా నా గ్రిప్లో వచ్చింది, ఇంకా నాటు చూపిస్తాను అని చెప్పి ప్రకాష్ అనుకుంటూ ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు. అంటే మొత్తానికి వెళ్ళి చెప్పినట్టు పూర్తి చేసుకొచ్చిందనమాట, శభాష్ అని చెప్పి ఇంకా అనన్య అనుకుంటుంది. ఇంకా వచ్చి లారీ లారీ అని చెప్పి ఏంటి అంతా ఓకేనా హ్యాపీనా అని చెప్పి అనన్య అనగానే ఆ హ్యాపీ వదినా అని చెప్పి అనన్య అనుకుంటూ చెప్తూ ఉంటుంది. సరే మంచిది నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్పి అనన్య అంటూ ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా లారీ కూడా ఇంకా అలాగే ప్రశాంత్ కూర్చుంటుంది. ఇంకా అనన్య ఒకసారి వెనక్కి తిరిగి లారీని గమనిస్తూ ఉంటుంది. నువ్వేం దాచినా నాకేం తెలియకుండా ఉండదు లారీ, నెక్స్ట్ టైం నా ఆట చూడు అని చెప్పి అనన్య అనుకుంటూ వెళ్ళిపోతుంటుంది. ఇంకా లారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పదే పదే ఇంకా మహేష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అనుకోకుండా అలా జరిగిందని చనిపోయాడని చెప్పేసి నావాలని చెప్పి లారీ చాలా టెన్షన్ పడి భయపడుతూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా లారీ లారీ అని చెప్పి ఇంకా ఆనంద వస్తుంటుంది. ఇంకా లారీ కళ్ళు చూసుకొని ఇంకా కాము కూర్చుంటుంది. ఇంకా ఆనంద వచ్చి ఇంకా లారీని చూస్తూ ఉంటుంది. లారీ అని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా డల్గా అని చెప్పి ఆనంద అడుగుతుంది. రేపు నీ పెళ్లి చూపులు అంటే ఎంత యాక్టివ్గా ఉండాలి చెప్పు, ఇదిగో ఇలాగే నవ్వుతూ ఉండాలి, ఇదిగో ఈ నవ్వే మా చిట్టి తల్లికి అందం, ఓకేనా అని చెప్పి ఆనంద అనగానే సరే అని చెప్పి లారీ అంటుంది. ఇదిగో అమ్మ రా భోంచేది కానీ తొందర పడుకోవాలిగా ఆనందంగానే, నాకు ఆకలిగా లేదమ్మా అని లారీ అనగానే రేపు పెళ్లి చూపులు కదా తెలియకుండానే మన మనసులో ఏ ఏ ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆకలి లేదు ఎవరికైనా అంతేలే, ఇలాంటి భయం అందరికీ ఉంటుంది ఆనంద అనగానే అసలు నా పరిస్థితి అది కాదు, నేనేమని చెప్పాలి నీకు, అసలు నా వల్ల కావట్లని చెప్పి లారీ తనలో తను అనుకుంటూ బాధపడుతుంది. ఇదిగో రా ఈ పాటి తినేసి నువ్వు పడుకుండాలి, లేట్ అయింది పదమ్మా అని చెప్పి ఆనంద చేపట్టుకుని లారీని బయట తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా అలాగే లారీ కూడా ఏం మాట్లాడ బాధపడుతూ వస్తూ ఉంటుంది. ఇంకా అందరూ భోజనం సిద్ధమవుతూ ఉంటారు. ఆనంద స్వయంగా వచ్చి లారీకి కూర్చోని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా ఆనంద కూడా కూర్చుంటుంది అనేది దగ్గరుండి ఇంకా అందరు కొట్టిస్తూ ఉంటుంది. రోహిత్ అలాగే లారీని చూసి ఏంటి కాబోయే పెళ్లి కూతురు ఇప్పుడు సిగ్గుపడుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అలాగే లారీని గమనిస్తూ.